ఈరోజు మన రెసిపీ మంగళూరు బన్. ఫస్ట్ నేను ఇది తిన్నది గోవాలో అండి. కర్ణాటకలో చాలా ఫేమస్, గోవాలో కూడా దొరుకుతాయి. అక్కడే టేస్ట్ చేశాను నేను. ఇదిగోండి, ఫస్ట్ స్వీట్ అరటిపండు ఒకటి తీసుకున్నాను. ఒక కప్పు మైదాకి ఒక అరటిపండు కావాలి. అలాగే ఇందులో ఒక టీ స్పూన్ షుగర్ వేసి మొత్తం మంచిగా మిక్స్ చేయండి. ఇలా చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది బన్న. అటు సైడ్ ఎక్కువ బ్రేక్ఫాస్ట్కి తింటారనమాట. అరటిపండుని మ్యాష్ చేసుకున్న తర్వాత ఇందులో చిటికెడు ఉప్పు, రెండు స్పూన్ల పెరుగు వేసి ఒకసారి మొత్తం మిక్స్ చేయండి. అలాగే కాస్త పసుపు వేస్తారు ఇందులో, బేకింగ్ సోడా, కొద్దిగా జీలకర్ర యాడ్ చేసి మళ్ళీ ఒక్కసారి మిక్స్ చేయాలి. జీలకర్ర ఫ్లేవర్తో బాగుంటుంది. ఇప్పుడు మైదా పిండి వేసేసి మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా మనకి తేమ కావాలి అనుకుంటే కొంచెం పెరుగు యాడ్ చేసుకోవచ్చు, వాటర్ వేయొద్దు. పూరీ పిండి ఎలా తడుపుకుంటామో అలా ఇలా పిండి తడుపుకుంటున్నప్పుడే ఇందులో ఒక స్పూను నెయ్యి వేసేసుకోండి. ప్యూర్ గీ వేసాను నేను, టేస్ట్ బాగుంటుంది. మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఇలా సాఫ్ట్గా పిండి తడిపేసుకోవాలి. ఇలా పిండి తడిపేసుకున్న తర్వాత చిన్న చిన్న పూరీలాగా చేసుకోవాలన్నమాట. చిన్న చిన్న సైజు ఇలా ఉండలు చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ తీసుకొని అప్లై చేసి రౌండ్గా ఒత్తుకోవాలి. మరి పూరి అంత సన్నగా కాకుండా కొంచెం లావుగానే ఉంటుంది. అంతే, అన్నీ ఇలా ఒత్తుకోవడమే. ఇవి పర్ఫెక్ట్గా రౌండ్ షేప్లో ఏమి ఉండవండి Mangalore Buns, జస్ట్ ఇలా ఒత్తేసుకోవడమే. ఆల్రెడీ పొయ్యి మీద నేను నూనె వేడిగా పెట్టేసుకున్నాను. ఇవి ఒత్తిన తర్వాత డీప్ ఫ్రై చేద్దాం. ఆయిల్తోనే మనం ప్రెస్ చేసుకోవాలి, పిండి వేయకూడదు. అన్నీ ఇంతే, కొంచెం లావుగా ప్రెస్ చేసుకోవాలి. నూనె బాగా వేడి చేసుకొని వేసేయడమే.
మనం పసుపు వేసాం కదా, కొంచెం ఎల్లోయిష్ కలర్లో వస్తుందన్నమాట. ఇలా బాగా పొంగుతాయి. వేడివేడిగా తిన్నా బాగుంటాయి, చల్లగా అయినా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. లైట్ స్వీట్గా జీలకర్ర ఫ్లేవర్తో. అంతే, ఇదే మంగళూరు బన్. ఇలా లావుగానే ఉంటుంది, లావుగానే చేయాలి కూడా. సన్నగా చేస్తే అప్పడాల్లాగా వస్తాయి. ఇలాగే అన్నీ చేసేసుకోవడమే. ఇదిగోండి అన్నీ చేసేసాను, భలే వచ్చాయి కదా. Mangalore Buns చేసిన తర్వాత ఇలాగే గాలికి వదిలేయాలండి. అలాగే స్టిఫ్గా రౌండ్గా పొంగినవి అలాగే ఉంటాయన్నమాట. తీసి బాక్స్లో పెడితే సాఫ్ట్గా అయిపోయి మళ్ళీ చప్పగా అయిపోతాయి. అండ్ వాటర్ కూడా వచ్చేసి మొత్తం మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఇవి పర్ఫెక్ట్ Mangalore Buns. మీరు ఎప్పుడైనా ట్రై చేయాలి అనుకుంటే ఇప్పుడు రెసిపీ చూపించాను కదా, ఫాలో అయిపోండి. సో రెసిపీ చూసారు కదా, సింపుల్గా ఇంట్లో తయారు చేసుకోండి. ఒకసారి తయారు చేసిన తర్వాత ఎలా వచ్చాయో మళ్ళీ మాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. మా చిటి తల్లి వచ్చేసిందా, బంగారు తల్లిలో
నీకోసమే వచ్చిన.
నాకు కొంచెం వచ్చినవా?
ఏంటి?
ఇదా మంగళూరు బన్ పూరి బెటా, బాగుంటుంది నీకోసమే బంగారు తల్లులు.
ఒకటి ఇయ్యవా?
ఆను ఇప్పుడే వచ్చావు కదా, చేయగడుకోలేదు కదా.
నా బొడ్డ కావాలి చేసావా?
అమ్మో, రేపు దీని బర్త్డే అండి. చలో మరి బాయ్ బాయ్, మళ్ళీ ఇంకొక రెసిపీలో కలుసుకుందాం.